నేను బాణం వేసేటప్పుడు ఆ ఫ్రేమ్ లో మస్జిద్ ఉందా? భాగ్యలక్ష్మీదేవిని ఒక దిష్టి అన్నాడు చార్మినార్కి. మరి ఆ కారు కూతలు కూసింది ఎవడు?
నుంచి రెండు వీడియోలు వైరల్ అవుతుంది. ఒకటి ఒక ఆవిడ చెయ్యి పట్టుకుని మిమ్మల్ని బయటకు దోసినట్టుగా.
నా వెనక ఎంఐఎం వాళ్ళు వచ్చి ఆ ముస్లిం ఇండ్లలో స్త్రీలను వాళ్ళను బెదిరిస్తున్నారు వీళ్ళు.
గెలుపుపై ఇప్పుడు ఎలా అనిపిస్తుంది మీ గ్రౌండ్ లెవెల్లో పరిస్థితులు చూస్తుంటే?
నేను ఒకటే చెప్పగలను, ప్రజలు నా రాకను చాలా ఉత్సాహంగా ఆహ్వానిస్తున్నారు. అది ఎవరైనా కానీ, హిందువులు కానీ, ముస్లింలు కానీ, ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ, బీసీలు కానీ, ఓబీసీలు కానీ చాలా అద్భుతంగా నన్ను రిసీవ్ చేసుకుంటున్నారు. అందులో ఏమీ తేడా లేదు. కానీ వాళ్ళు చెప్పే బాధలు కూడా అన్నే ఉన్నాయి, అంత భయంకరంగానే ఉన్నాయి. చాలా ఇబ్బందులు పడుతున్నారు. వాళ్ళకి రోడ్లు సరిగ్గా లేవు, చిన్న చిన్న సందుగొందులు, వర్షం వస్తే ఇళ్లల్లోకి వస్తుంది, బురద, రొచ్చు, డ్రైనేజు. పైగా అన్నిటికన్నా మరీ ఇబ్బందికరమైన విషయం ఏంటంటే కొన్ని చోట్లయితే డ్రైనేజ్ నీళ్లు మంచి నీళ్ళల్లో కలిసిపోవడం. 3 రోజులు 4 రోజులైనా కూడా వాళ్ళకి పాపం వేరే నీళ్లు లేకుండా ఉండడం తాగడానికి. ఆ ఇళ్ళు దయనీయం. చిన్న రేకుల షెడ్లకు కూడా రెంట్లు, విపరీతమైన రెంట్లు. చాలా సమస్యలు ఉన్నాయి.
అన్ని మతాలని కలిపి వెళ్తున్నారు, ముఖ్యంగా హిందుత్వవాదాన్ని మీ వెంట తీసుకువెళ్తూనే అన్ని మతాలని కలిపి వెళ్ళే ప్రయత్నం మీరు చేస్తున్నారు. మరి ఎందుకని madhavi latha గారు సహనం కోల్పోయారా? ఏమైంది? మసీదుని టార్గెట్ చేస్తూ వీళ్ళు ఎందుకు ఎక్కువ పెట్టారు? అక్కడ ఎందుకు ఏం జరిగింది? అక్కడ పరిస్థితులు ఎందుకు ఎంఐఎం ఈ స్థాయిలో దాన్ని టార్గెట్ చేసే ప్రయత్నం చేస్తుంది?
ఎంఐఎం టార్గెట్ చేయాలంటే మనం ఏం చెయ్యక్కర్లేదు. ఇక్కడ ఏం చెయ్యకపోయినా ఎంఐఎం టార్గెట్ చేస్తుంది. ఇప్పుడు మరి నిన్న బీఫ్ షాప్కి వెళ్ళారు, హి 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 అని ఆవును చూసుకుంటూ నవ్వుకుంటూ కాటో కాటో బీఫ్ కాటో అన్నాడు. పోనీ అక్కడ ఎవడైనా ఏమైనా చేశాడా? ఏమీ చేయక్కర్లేదు వాళ్ళకి. నేను శ్రీరామనవమి సందర్భంగా రామబాణం ఏదైతే మనకు రాముడిది ఒకటే మాట, ఒకటే ఆయనకి సహధర్మచారిణి, ఒకటే భార్య, ఒకటే బాణం అంటారు. అంటే ఆయన మాట అంత అద్భుతమైన మాట. ఒకసారి మాట ఇచ్చాడంటే రాముడికి తిరుగులేదు అని దాని అర్థం. కాబట్టి మనకి ఒకవేళ ఆంజనేయ స్వామి అంటే గద ఎట్లా ముఖ్యమో, రాముడు అంటే ధనుస్సు బాణమే మనకి, అదే మనకి పురాణాలు చెప్తాయి. అది నేను చూపిస్తూ శ్రీరామనవమి సందర్భంగా బాణం వేయడం జరిగింది. నా వీడియోలో మీరు ఒక్కసారి ఎవరైతే మస్జిద్దును చూపించాడో, నేను బాణం వేసేటప్పుడు ఆ ఫ్రేమ్లో మస్జిద్ ఉందా? మస్జిద్ లేదు. మీరు మళ్ళీ దాన్ని చేసి చూడండి, ఆ ఫ్రేమ్లో మస్జిద్దు లేదు. బాణం వేసిన తర్వాత దాన్ని మస్జిద్ వైపు ఇలా తిప్పుకున్నాడు. ఇంకా దీనికి ఎంత దూరమైనా తిప్పుతాడు తిప్పేవాడు. అది ఎదురు చూస్తున్నాడు కదా మరి అసదుద్దీను, ఏమి చేత కావట్లేదు.
అంటే మీరు అక్కడ ముస్లింని రెచ్చగొట్టే ప్రయత్నం మీరు చెప్పండి.
మీకు విషయం చెప్తాను, ఏమి చేతగాని కోడలు అదో అత్తగారు తిడితే తోడుకోడలు నవ్విందని చెప్పి ఏడ్చిందంట కూర్చొని. కాబట్టి ఇప్పుడు అసదుద్దీన్ ఏమి చేయలేని పరిస్థితి. అత్త తిట్టినందుకు కాదు, సారీ తోడుకోడలు నవ్వినందుకంటే ఏడుపు. అట్లా అసదుద్దీన్ పరిస్థితి ఏమైందంటే, ఏం మాట్లాడుతున్నాడు ఎందుకు చెప్పండి మీరు? చివరికి ఏం మాట్లాడుతున్నాడు? ఓ డెవలప్మెంట్ మాట్లాడుతున్నాడా? ఓ స్కూలు, ఆసుపత్రి.
ఇదే హిందూ దేవాలయాలపై మేము విల్లు ఎక్కు పెడితే మీరు ఊరుకుంటారా? కావాలని ఎందుకు టార్గెట్ చేస్తున్నారు madhavi latha? ఎలక్షన్ కమిషన్ ఏం చేస్తుంది, కళ్ళు మూసుకుందా అని చెప్పి కూడా ఆయన ప్రశ్నిస్తున్నారు.
ఇప్పుడు హిందూ దేవాలయాల మీద మేము ఎక్కువ పడితే బాణము, మరి బతుకమ్మని అసభ్యకరంగా మాట్లాడింది ఎవడు? మరి ఏం చేయలేదే, ఎవరు ఏం అనలేదే, ఎవడు మాట్లాడాడు? భాగ్యలక్ష్మీదేవిని ఒక దిష్టి అన్నాడు చార్మినార్కి. మరి ఆ కారు కూతలు కూసింది ఎవడు? వీళ్ళకి ఎట్లయిపోయిందంటే వాడు సొమ్ములాగే అయిపోయింది. ఎవడికి వాడిదే ఇష్టారాజ్యం భరతుడి పట్టంలాగా అనేవాడు అడిగేవాడు లేనందుకు చేయని పనికి తప్పుడు వీడియో చూపించి ఇంతకన్నా చేతగాని వాళ్ళు ఏమి చెయ్యాలో అది చేస్తున్నాడు. చేతగానితనం తప్ప దీంట్లో ఏ విధ్వంసం.
ఫైనల్ ప్రశ్న మేడం, మీ గురించి రెండు వీడియోలు వైరల్ అవుతుంది. ఒకటి ఒక ఆవిడ చెయ్యి పట్టుకుని మిమ్మల్ని బయటకు దోసినట్టుగా, ఇంకొకటి ఏదైతే ఒక ముస్లిం సంబంధించిన వ్యక్తిని మీరు ప్రాధేయపడుతూ అడిగినట్టుగా రెండు వీడియోలు వైరల్ అవుతున్నాయి. మీరు చూసారా? మీ దగ్గరకు వచ్చిందా?
ఒకటే ఒకటే ఒకటే, మీరు రెండు చెప్పట్లు, రెండు అంటున్నారు, రెండు కాదు, ఒకటే వీడియో.
అక్కడ ఏం జరిగిందండి?
అక్కడ ఏం జరిగిందంటే నేను ఎక్కడెక్కడైతే ముస్లిం ఏరియాలకు వెళ్ళి మాట్లాడుతున్నానో నా వెనక ఎంఐఎం వాళ్ళు వచ్చి బెదిరిస్తున్నారు వాళ్ళని. నా వెనక ఎంఐఎం వాళ్ళు వచ్చి ఆ ముస్లిం ఇండ్లలో స్త్రీలను వాళ్ళను బెదిరిస్తున్నారు వీళ్ళు. మీరు మళ్ళీ ఆ వీడియోని కూడా చెక్ చేయండి. నేను వెళ్ళిన తక్షణం ఆవిడ నీట్గా మాట్లాడుతోంది. ఇలా నేను ప్యాంప్లెట్ చూపించగానే ఎవరో కెమెరా ఆమె వైపు ప్యాన్ చేయగానే భయపడిపోయింది ఆమె.
మీరు సీరియస్ అయ్యారు అక్కడ ఎవరి మీద? ఎందుకు అక్కడ
ఎందు మరి పాప ఆవిడ స్త్రీ భయపడుతుంటే వచ్చి ఫోటో తీసుకోమంటామయ్యా? సభ్యత ఏంటంటయ్యా? ఎదుటివాడికి ఎలాగో సభ్యత లేదు, మనకేటి తెచ్చిందే ఇక్కడ. ఆడకూతురు భయపడుతోంది అక్కడ, ఏమో మళ్ళీ ఏ ప్రాణాంతకానికి వస్తుందో. మనం ఇలా ఓటడిగా అలా వెళ్తాం, వీళ్ళు వచ్చి ఏం చేస్తారేమో ఎలా తెలుసు మనకి. అమ్మా వద్దమ్మా ప్లీజ్, వీడియో మాత్రం వద్దమ్మా, వీడియో మాత్రం వద్దమ్మా అని ఇలా తిరిగేస్తోంది ఆవిడ. అప్పుడే నేను అతనికి చెప్పాను, ఆగు, తీయకు నువ్వు, ఆవిడ కష్టపడతాను, ఆవిడ ఇబ్బంది పడతాను, స్త్రీలకు వాళ్ళకుంటే బాధలు వాళ్ళకుంటాయి, తీయకూడదు అని నేను అదే గట్టిగా చెప్తున్నాను. ఆ కెమెరామెన్ ఎవరికో నచ్చినట్టుగా లేదు, అందుకే దాని ఇష్టం అని చూడు వైరల్ చేసుకున్నాడు.
కల్పితంగా వీడియో చిత్రీకరించి టార్గెట్ చేస్తున్నారు. తను ఎవరైతే ఓట్లు అడుగుతున్నారో వాడిని బెదిరిస్తున్నారని చెప్పి కూడా madhavi latha అంటున్నారు. శేష ABP Desam, Hyderabad.